Hi, welcome to our channel Hindu puranalu. ఈ వీడియోలో మనం హిందూ గ్రంథాల ప్రకారం అసలు సృష్టి ఎలా ప్రారంభమైంది అనే విషయాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని హిట్ చేయండి. వీలైతే లైక్ చేసి వీడియోని చూడండి. ఇంకా వీడియో మొదలు పెడదాం. సృష్టి ఆరంభంలో శూన్యం మాత్రమే ఉండేది. ఆ శూన్యంలో శ్రీ మహావిష్ణువు, ఈయనని పరమాత్మ అని అంటారు. ఈయనను మరొక పేరుతో కూడా పిలవచ్చు, కారణోదకశాయి విష్ణువు అని అంటారు. ఈయన కాస్మిక్ ఓషన్లో పడుకొని ఉంటారు. ఆయన శ్వాస ద్వారా అనేక రక అనేక బహుళ విశ్వాలు ఉద్భవిస్తూ ఉంటాయి. ఆయన ఊపిరి పీల్చినప్పుడు అనేక విశ్వాలు మళ్ళీ ఆయన నాసికా రంధ్రాల్లోకి వెళ్ళిపోయి నశిస్తూ ఉంటాయి. ఆయన ఊపిరి వదిలినప్పుడు అనేక విశ్వాలు ఆ నాసికా రంధ్రాల ద్వారా ఆయన నుంచి బయటకు వచ్చి అనేక విశ్వాలు జన్మిస్తూ ఉంటాయి. అలా జన్మించిన అనేక విశ్వాలకి ప్రతి విశ్వంలో పరమాత్మ ఒక విష్ణువుని సృష్టిస్తాడు. ఆయన్ని గర్భోదకశాయి విష్ణువు అని అంటారు. ఈ గర్భోదకశాయి విష్ణువు విశ్వంలో విశ్వంలో అన్ని క్రియలకు కారకుడు అవుతాడు. ఆ గర్భ గర్భోదకశాయి విష్ణువు గర్భం నుండి బ్రహ్మగారు జన్మిస్తారు. ఆయన కళ్ళు తెరిచి చూడగానే బ్రహ్మగారికి శూన్యం తప్ప ఇంకేం కనిపించదు విశ్వంలో. అప్పుడు ఆయనకి తపహ తపహ అనే శబ్దాలు మాత్రమే వినిపిస్తూ ఉంటాయి. అలా విన్న శబ్దాలను అర్థం చేసుకున్న బ్రహ్మగారు తపస్సు చేయడం ప్రారంభిస్తారు. అలా అనేక కోట్ల సంవత్సరాలు తపస్సు చేశాక శ్రీ మహావిష్ణువుకి సృష్టి ప్రారంభం చేస్తారు. అలా బ్రహ్మగారు సృష్టి ప్రారంభిస్తూ నక్షత్రాలు, భూమి అన్నిటిని సృష్టిస్తాడు. అలాగే ఇంకొక విష్ణువు కూడా ఉంటారు. ఈయన్ని క్షీరోదకశాయి విష్ణువు అంటారు. ఈ క్షీరోదకశాయి విష్ణువు ఎవరంటే ఈయన ఫిజికల్ వరల్డ్లో ఉండే విష్ణువు. ఈయన్నే వైకుంఠంలో ఉండే విష్ణువుని ఈయనే అంటారు. ఈయనే అవతారాలు ఎత్తి ధర్మ సంస్థాపన చేస్తూ అన్ని ప్రా సకల ప్రాణికోటిల్లో ఆత్మరూపంలో ఉంటారు. ఈయన్నే క్షీరోదకశాయి విష్ణువు అంటారు. సృష్టిస్తాడు. తర్వాత స్వయంభూ మనువు శతరూపాన్ని సృష్టించి వారికి సంతానం కలగజేస్తారు. వారి సంతానంలో ప్రసూతి జన్మిస్తుంది. తర్వాత బ్రహ్మ మానస పుత్రులను సన సనక, సనంద, సనాతన కుమారులను అని నలుగురు మహర్షులు జన్మిస్తారు. వీరు పుట్టుకతో బాలురుగా ఉంటూ శ్రీ మహావిష్ణువు గొప్ప భక్తులుగా మారుతారు. ప్రసూతీదేవిని దక్ష ప్రజాపతికి ఇచ్చి వివాహం చేస్తారు. తరువాత అలా పది మంది ప్రజాపతులకి సృష్టిస్తాడు బ్రహ్మ. ఆ పది మందిలో ముఖ్యమైన వారు నారదముని, మరీచి, పులస్త్య బ్రహ్మ, పులహ, వశిష్ఠ, భృంగి, అంగీర, అత్రి మహర్షి, దక్ష ప్రజాపతి, క్రతువు అని పది మంది జన్మిస్తారు. వీళ్ళల్లో దక్ష ప్రజాపతి ముఖ్యమైన పాత్ర పోషించాడు. సృష్టి సృష్టికి కావాల్సిన అనేక రకాల ప్రాణుల్ని ఇవ్వడంలో ఈయన ప్రధాన పాత్ర పోషించాడు. దక్ష ప్రజాపతికి పదిహేను మంది సంతానం, అందరూ కుమార్తెలే. వారిలో ముఖ్యమైన వారు అతిథి, తిథి, కద్రువ, వినత మొదలైన వారు. దక్ష ప్రజాపతికి సతీదేవి అని కూడా ఒక కుమార్తె ఉండేది. సతీదేవి పరమశివుని ప్రేమలో పడి ఆయన్ని వివాహం చేసుకుంటుంది. మిగిలిన పద్నాలుగు మంది కుమార్తెలను దక్ష ప్రజాపతి కశ్యప ప్రజాపతికి ఇచ్చి వివాహం జరిపించాడు. అలా కశ్యప ప్రజాపతికి అతిథికి సమస్త దేవతలు జన్మిస్తారు. తర్వాత కశ్యప ప్రజాపతికి దితికి రాక్షసులైన హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు జన్మిస్తారు. వీరిద్దరూ శ్రీ మహావిష్ణువు చేతిలోనే మరణిస్తారు. వరాహ అవతారం చేతిలో హిరణ్యాక్షుడు, నరసింహ అవతారం చేతిలో హిరణ్యకశిపుడు మరణిస్తారు. ఇదే మన భక్త ప్రహ్లాద స్టోరీగా చెప్పుకుంటాం. కశ్యపుడు కద్రువకి నాగసర్పాలు జన్మిస్తాయి. వీరిలో ఆదిశేషువు, వాసుకి, కర్కోటకుడు, తక్షకుడు ఇలా ముఖ్యమైన వాళ్ళు. ఆదిశేషువు శ్రీ మహావిష్ణువు శేష శేషతల్పంగా ఉంటూ భూమిని తన వెయ్యి పడగల మీద మోస్తూ ఉంటాడు. వాసుకి క్షీరసాగర మదనం అప్పుడు దేవతలకి రాక్షసులకి మధ్య తాడులాగా ఉపయోగపడుతుంది. ఇంకా తక్షకుడు మహాభారతంలో కీలకమైన పాత్ర పోషిస్తాడు. కశ్యప ప్రజాపతికి వినతకి అరూరుడు మొదటిగా జన్మిస్తాడు. వినత తొందరపాటు కారణంగా అరూరుడు అర్ధ అర్ధశరీరంతో జన్మిస్తాడు. అలా తొందరపడి తన పిండాన్ని పూర్తిగా పెరగకుండానే పగలగొట్టిన వినతని అరూరుడు శపిస్తాడు. ఎవరి సంతానం చూసి నువ్వు ఈర్షతో నన్ను అర్ధ అర్ధశరీరంగా జన్మి జన్మించేలాగా చేశావు, ఆమెకు దాసిగా బతకమని చెప్పి శపిస్తాడు. అలా చేసిన తప్పును తెలుసుకున్న వినత శాప విమోచనం అడుగుతుంది. నీకు తర్వాత పుట్టబోయే బిడ్డ మహాబలవంతుడుగా పుడతాడు, అతను నీకు శాప విమోచనం కలిగిస్తాడు అని చెప్పి అరూరుడు ఆమెకి శాప విమోచనం చెప్తాడు. తర్వాత వినతకి మహాబలవంతుడైన గరుత్మంతుడు జన్మిస్తాడు. ఇలా మిగిలిన అందరి కుమార్తెలకు, దక్ష ప్రజాపతికి మిగిలిన అందరి కుమార్తెలకు గంధర్వులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, పశుపక్షాదులు, దానవులు, రాక్షసులు అందరూ జన్మిస్తారు. ఇలా బ్రహ్మ సృష్టి సృష్టి ప్రారంభానికి కావాల్సిన అన్ని ప్రాణులను సృష్టిస్తాడు. ఇప్పుడు వినత యొక్క శాపం గురించి ఆ శాపాన్ని గరుత్మంతుడు ఎలా పోగొట్టాడో చూసుకుందాం. ఒకరోజు వినత మరియు కద్రువ సముద్ర తీరంలో ఒక తెల్ల అశ్వాన్ని చూస్తారు. కానీ కద్రువ అది తెల్లగా ఉంది, దాని తోక మాత్రం నలుపు రంగులో ఉంది అని చెప్ చెప్తుంది. కానీ వినత లేదు, శరీరం అంతటా తెలుపు రంగు కలిగి ఉందని చెప్తుంది. కానీ కద్రువ అది నలుపు రంగు శరీర భాగం కలిగి ఉంటే నువ్వు నాకు దాసిగా ఉండు, లేకపోతే నేను నీకు దాసిగా ఉంటానని చెప్పి పందెం వేస్తుంది. కద్రువ ఆ రోజు రాత్రి ఆ విషయాన్ని తన కుమారులందరికీ చెప్తుంది. ఆ మాటలు విన్న తక్షకుడు ఏం చేస్తాడంటే ఉదయాన్నే సముద్ర తీరంకి వెళ్ళి ఆ శ్వేతాశ్వం తోక భాగంలో చుట్టుకొని పడుకుంటాడు. అది చూసిన వినత కద్రువ చెప్పిందే నిజమని నమ్మి దాస్యం చేయడానికి ఒప్పుకుంటుంది. తర్వాత వినతకు జన్మించిన గరుత్మంతుడు కూడా దాసిపుత్రుడుగా కద్రువకి కద్రువ సంతానానికి దాస్యం చేయడానికి ఒప్పుకుంటాడు. అలా దాస్యం చేస్తున్న గరుత్మంతుడు ఒకసారి తన పెద్ద తల్లి అయిన పుత్రులనైన సర్పాలను తన కద్రువ పుత్రులందరినీ తన వీపు మీద ఎక్కించుకొని ఆకాశ మార్గంలో వెళ్తుండగా సూర్య భగవానుడి వేడికి వాటి చర్మాలు కాలిపోతాయి.
అలా సూర్యభగవానుడు వేడికి కాలిపోవడంతో కద్రువకి కోపం వచ్చి గరుత్మంతుడిని విన వినతని ఇద్దరిని తిడుతుంది. అలా కోపం అలా తిట్టడంతో కోపం కోపం వచ్చిన గరుత్మంతుడు వెంటనే తన తల్లిని దాస్యం నుంచి విముక్తి చేయాలి అని అడుగుతాడు. అందుకు కద్రువ కద్రువకు నీకేం కావాలో చెప్పు, నేను చేస్తానని చెప్పి గరుత్మంతుడు మాటిస్తాడు. అందుకు కద్రువ స్వర్గంలో ఉండే అమృత కలశం ఉంటుంది, అది తీసుకొని వస్తే నేను దాస్యం నుంచి విడిపిస్తానని చెప్పి చెప్తాడు. అలా గరుత్మంతుడు సరే అని చెప్పి ఒప్పుకొని దేవతలందరినీ ఓడిస్తాడు. దేవతలందరినీ ఓడించి అమృత కలశం తీసుకొని వస్తుంటాడు. రిటర్న్ వస్తున్నప్పుడు అలా ఇంద్రుడు దారిలో ఇంద్రుడు అడ్డగించి, ఓ మహాబలి గరుత్మంత, అమృతం తప్పుడు వ్యక్తుల చేతిలో పడితే సృష్టి వినాశనం జరుగుతుంది, అమృత కలశం ఇవ్వమని కోరతాడు. అందుకు గరుత్మంతుడు, ఇంద్రదేవ, ఇది నా తల్లి అయిన వినతి దాస్యం నుండి విడిపించడానికి కావాలి. నా పెద్ద తల్లి అయిన కద్రువ మాతకి ఇది అప్పగించి నా తల్లిని దాస్యం నుండి విడిపిస్తాను. తర్వాత అదృశ్య రూపంలో వెళ్ళి మీరు కలశంను తీసుకొని పొమ్మని చెప్తాడు. అలా గరుత్మంతుడు కలశంని కద్రువకి అప్పగించి తన తల్లిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వారు స్నానం చేసి అమృతం స్వీకరించాలని భావించి అక్కడి నుంచి వెళ్ళి స్నానం చేయడానికి వెళ్తారు. సమయం చూసిన ఇంద్రుడు అమృత కలశాన్ని తీసుకుని స్వర్గానికి తిరిగి వెళ్ళిపోతాడు. తన మాతృభక్తికి మెచ్చుకున్న శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడికి వరం ప్రసాదిస్తాడు. అందుకు గరుత్మంతుడు, ఓ మహాప్రభు, మీరు నా నా జీవితాంతం మీకు సేవ చేసుకునే భాగ్యం కల్పించమని కోరుతాడు. అందుకు శ్రీ మహావిష్ణువు తన వాహనంగా ఉండమని చెప్పి గరుత్మంతుడికి వరం ఇస్తాడు. కానీ తక్షకుడు తప్ప మిగిలిన వారందరూ కద్రువ చేసిన అధర్మ కద్రువ చేసింది అధర్మం అని భావించి కద్రువకి హెల్ప్ చేయరు. అందుకు కోపం తెచ్చుకున్న కద్రువ సర్ప అన్ని సర్పాలని శపిస్తుంది. రాబోయే రోజుల్లో జనమేజయ మహారాజు చేయబోయే సర్పయాగంలో మీరందరూ బలవుతారని చెప్పి శపిస్తుంది. అది విన్న అన్ని సర్పాలు చాలా కంగారు పడుతూ ఉంటాయి. అప్పుడు కద్రువ గర్భంలో ఒక ఒక సర్పం ఉంటుంది. అది అన్నిటికంటే చిన్నది, ఏల ఆ సర్పం పేరు. ఆ సర్పము తల్లి గర్భంలో ఉండడం వల్ల బ్రహ్మ బ్రహ్మ మాట్లాడే మాటలు ఆ సర్పానికి, ఏల అనే సర్పానికి వినిపిస్తూ ఉంటాయి. అలా బ్రహ్మగారు మాట్లాడుతూ ఈ శాపం గురించి మాట్లాడుతూ, రాబోయే రోజుల్లో జరత్కారు మహర్షికి వాసుకి సోదరి అయిన మానసాదేవికి వివాహం జరుగుతుంది. వాళ్ళిద్దరికీ అస్తికుడనే మహర్షి పుడతాడు. అతడు జన్మేజయ జనమేజయుడు చేయబోయే సర్ప సర్పయాగంని ఆపుతాడని చెప్తుంది. అందుకు వాసుకి కూడా ఓకే అని చెప్పి తన సిస్టర్ని జ మానసాదేవిని జరత్కారు మహర్షికి ఇచ్చి వివాహం చేస్తాడు. కద్రువ ఈ శాపం కారణంగా జనమేజయ మహారాజు చేయబోయే సర్పయాగంలో అన్ని సర్పాలు పడి చనిపోతుంటాయి. ఆ కథని మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. వీడియో కానీ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.